అడుసు తొక్కనేల కాళ్ళు కడగనేల అన్నది నానుడి. Nara Lokesh తీరు చూస్తే ఈ మాట వర్తించేలా కనిపిస్తుంది. ఆయన పక్క రాష్ట్రాల వాళ్ళతో గిల్లి కయ్యాలు పెట్టుకోవాలని చూస్తున్నారు, ముఖ్యంగా కర్ణాటకతో. కర్ణాటకతోనే ఎందుకంటే ప్రస్తుతం Nara Lokesh పూర్తిగా బీజేపీ నేతల కళ్ళల్లో ఆనందం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మోదీ సభల్లో Nara Lokesh తీరు చూస్తే మోదీ కోసం ఆయన ఎంతగా తప్పిస్తున్నారో, మోదీని కీర్తించేదానికోసం ఎంత సమయాన్ని వెచ్చిస్తున్నారో ఇట్టే అర్థమవుతుంది. అలాంటి Nara Lokesh సౌత్లోనే బీజేపీకి అవకాశాలున్న ఏకైక రాష్ట్రం కర్ణాటక కాబట్టి కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పదే పదే బదనాం చేయాలని ఆయన చూస్తున్నారు. అందుకు తగ్గట్టుగా కర్ణాటకలో ఏం జరిగినా నేనున్నాను అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కర్ణాటకలో ఎవరో ఒక ఇండస్ట్రియలిస్ట్ అక్కడ రోడ్లు బాగాలేదు ట్వీట్ చేయగానే ఏపీకి వచ్చేయండి అని అంటున్నారు. కర్ణాటకలో రైతుల ఆందోళన కారణంగా ప్రాజెక్టు విరమించుకుంటే ఏపీలో అంతకన్నా మించిన సదుపాయాలు కల్పిస్తాం, వచ్చేయండి అంటూ ఆహ్వానిస్తున్నారు. ఇట్లా కర్ణాటక విషయంలో పదే పదే గిల్లి కజ్జాలకు దిగుతున్నట్టు కనిపిస్తుంది. ఆ క్రమంలోనే తాజాగా గూగుల్ అనుబంధ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్లో ఏర్పాటు చేయబోతున్న తరుణంలో పక్క రాష్ట్రాలు ఈర్ష్యతో అల్లాడుతున్నాయి అనే అర్థం వచ్చేలా కామెంట్ చేశారు. ఆయన చేసినటువంటి ఈ ట్వీట్తో కర్ణాటక నేతలు కస్సుమంటున్నారు. కర్ణాటకే కాకుండా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ అభిమానులందరూ ఇప్పుడు Nara Lokesh మీద సోషల్ మీడియాలో దాడి చేస్తున్నారు. అంతేకాదు, ఏకంగా కర్ణాటక IT మంత్రి అయితే నేరుగా ఆంధ్రప్రదేశ్నే ఎద్దేవా చేసే వరకు వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఒక్క ఏడాది కాలంలోనే 1,60,000 కోట్లు అప్పు చేశారని, జీడిపిలో అప్పుల రేషియో చాలా ఎక్కువగా ఉందని, ఆంధ్రప్రదేశ్ అత్యంత అధోగతిలో ఉన్న రాష్ట్రం అన్నట్టుగా ఆయన ఎద్దేవా చేసేదానికి పూనుకుంటున్నారు. ఎట్లా ఒకళ్ళని మనం ఒక మాట అనడం ద్వారా వాళ్ళతో 10 మాటలు అనిపించుకునే ప్రయత్నానికి Nara Lokesh దిగుతున్నారు. ఇలా మాటలు అనడమా పడడమా రాజకీయంగా ఆయన ఈయన ఇదంతా చాలా సాధారణంగా చూడొచ్చు. కానీ బెంగళూరు లాంటి ప్రాంతాల్లో ఎక్కువ మంది తెలుగు ఉద్యోగులు అక్కడ నివసిస్తున్నటువంటి తరుణంలో ఇలాంటి విభేదాలు పెంచడం ద్వారా, ముఖ్యంగా ఆంధ్ర కర్ణాటక మధ్య వైరుధ్యాలు పెంచే ప్రయత్నం ద్వారా అనేక రకాల సమస్యలకి కారణమయ్యే ప్రమాదం ఉంటుంది. గతంలో కన్నడ విషయంలో కన్నడిగులు ఇతరులు మధ్య సాగినటువంటి వివాదాలు, అంతకుముందు కావేరీ విషయంలో తమిళులతో కన్నడిగులు పోటీ పడినటువంటి అంశాలు, ఇలాంటివన్నీ అనుభవం ఉన్నటువంటి కర్ణాటక ప్రాంతీయులకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దలే విద్వేషాలు రెచ్చగొడుతున్నారు అనే రీతిలో రెచ్చగొట్టడం పెద్ద పనేం కాదు. అలాంటివి పెరిగితే, విద్వేషాలు రాజుకుంటే అనేక సమస్యలకు కారణమవుతుంది. ముఖ్యంగా అక్కడ ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఆంధ్రులు అనేక రకాలుగా అవస్థలు పడాల్సి వస్తుంది. అక్కడ దాకా పరిస్థితి వెళుతుందా అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అదేం పెద్ద కష్టం కాదు. ఒకరినొకరు రెచ్చగొట్టుకోవడం అనేది చాలా సులువైనటువంటి అంశం. పైగా ప్రభుత్వాలు అసలు సమస్యల నుంచి పక్కదారి పట్టించడానికి అనేక అనేక కొసరు సమస్యల్ని రాజేస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. కాబట్టి అలాంటి విద్వేషాలు రాజుకుంటే అక్కడ ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ వాసులు పలు సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఇలాంటి ప్రయత్నాలకి Nara Lokesh ఆజ్యం పోస్తున్నారా, అవకాశం ఇస్తున్నారా, అందుకు తగ్గట్టుగా సాగుతున్నారా అనే సందేహాలు ఆయన ధోరణి అవకాశం ఇస్తుంది. Nara Lokesh హోందాగా సాగాల్సినటువంటి తరుణంలో ఎదుగుతున్నటువంటి నాయకుడిగా అందుకు తగ్గట్టుగా వ్యవహరించాల్సినటువంటి నేపథ్యంలో ఆయన తీరు చాలా చాలా వివాదాలకి కారణమవుతోంది. గతంలో ఎస్ఎం కృష్ణ, Chandrababu అటు హైదరాబాద్ ఇటు బెంగళూరు కోసం చాలా చాలా పోటీ పడిన సందర్భాలు ఉన్నాయి. ఇరువురు అనేక కంపెనీల కోసం ఏకకాలంలో ప్రయత్నించి ఇద్దరికి సమానంగా అవకాశాలు దక్కించుకున్న అనుభవాలు కూడా ఉన్నాయి. ఇద్దరు ఒకరినొకరిని కొనియాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి కర్ణాటకతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పోటీ పడినటువంటి చరిత్రను మరిచిపోయి ఇప్పుడు కర్ణాటకని కించపరచాలని, కర్ణాటక ప్రభుత్వాన్ని బదనాం చేయాలని, కర్ణాటక నేతల్ని అవమానించాలనేటువంటి రీతిలో Nara Lokesh వేస్తున్నటువంటి ఎత్తుగడలు, తద్వారా బీజేపీ పెద్దల కళ్ళల్లో ఆనందం చూడొచ్చు అని ఆయన పడుతున్నటువంటి తపన చాలా విడ్డూరంగా కనిపిస్తోంది. ఇది చాలా విస్మయకరంగా కూడా మారుతోంది. ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వాళ్ళకి ఏమాత్రం ప్రయోజనం లేనటువంటి వివాదాలకి ఆస్కారం ఇస్తున్నట్టు కనిపిస్తోంది. ఇప్పటికైనా Nara Lokesh దీన్ని గుర్తించి గ్రహించి ఇలాంటి సమస్యల నుంచి ఆయన బయట పడకపోతే భవిష్యత్తులో వివాదాలు రాజుకుంటే ఆ తర్వాత చల్లార్చడం చాలామంది తరం కూడా కాదు. కాబట్టి అక్కడ దాకా పరిస్థితి రాకూడదని, సామరస్యంగా సాగాల్సిన అవసరం ఉంటుందని, నైబరింగ్ స్టేట్స్ అన్నట్టుగా ఎదుటివారిని ఎద్దేవా చేసేటువంటి రీతిలో ఆయన భాష వాడుతున్నటువంటి తీరు ఏమాత్రం సమంజసం కాదన్నది గుర్తించాలని ఆశిద్దాం.